హాయ్ గాయ్స్, ఇది మా ఊరికి దగ్గరలో ఉన్న ఒక అడవి అండి. ఈ అడవిలో మీకు ఒక కిల్లర్ని చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అడవి అంటున్నావు, కిల్లర్ అంటున్నావు, అసలు ఈ అడవిలోకి నువ్వెందుకు పోయినావు కిల్లర్ ఉంటే అని మీకు డౌట్ రావచ్చు. టెన్షన్ పడకండి, చెప్తాను ఆగండి. ఈ అడవిలోకి నేను ఎందుకు వెళ్ళానంటే ఇక్కడ మనిషిని చంపే కిల్లర్ కాదండి ఉండేది, మనిషిలో ఉన్న రోగాన్ని చంపే కిల్లర్ ఉంది ఇక్కడ. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో మనకు తెలియకుండానే చాలా ఔషధ మొక్కలు ఉన్నాయండి. అందులో ఇదొక్కటి, ఇదే అండి షుగర్ కిల్లర్. తెలుగులో దీని పేరు వచ్చేసి పొడపత్రి అండి. షుగర్ ఉన్న వాళ్ళకి ప్రకృతి ప్రసాదించిన గొప్ప ఔషధ మొక్క ఇది. మనం ఇంటి దగ్గర పెంచుకునే సన్నజాజి మొక్క ఉంటుంది కదండి, పూల మొక్క, సేమ్ ఆ జాతికి సంబంధించిన మొక్కే ఈ పొడపత్రి మొక్క అనేది. ఈ పొడపత్రి మొక్క యొక్క ఆకుని మనము పచ్చిగానే ఒకటి నవిలి మింగామంటే ఆ తర్వాత మనం షుగర్ కానీ బెల్లం కానీ ఏది తీసుకున్నా మనకి టేస్ట్ అనేది అస్సలు తెలియదండి. అసలు టూ త్రీ అవర్స్ వరకు ఎంత స్వీట్గా ఉన్నా ఈ ఆకు తిన్న తర్వాత తిన్నామంటే చప్పగా అనిపిస్తుంది, అసలు టేస్ట్లెస్ అండి, అసలు టేస్టే తెలీదు. ఈ పొడపత్రి ఆకుని ప్రతిరోజు ఒకటి అలానే పచ్చిగా అయినా ఒక ఆకు తినచ్చు. అలా తినడం మాకు ఇష్టం లేదు అనేవారైతే ఈ ఆకుని మొత్తం తీసుకొని నీడలోనే ఎండబెట్టి పొడి చేసుకొని అయినా తాగొచ్చు. కానీ ఎండలో అయితే ఆరబెట్టకూడదండి, తొందరగా ఎండిపోతుంది అనేసి. ఎండకి ఆరబెట్టామంటే దీనిలో ఉన్న ఔషధ గుణాలు మొత్తం కోల్పోతుందండి ఆకు అనేది. ఇలా నీడలో ఆరబెట్టిన ఆకుని పొడి చేసి ప్లాస్టిక్ డబ్బాల్లో అయితే స్టోర్ చేయకండి, గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఈ పొడిని ప్రతిరోజు ఉదయం ఒక స్పూన్ని ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని అయితే తాగండి. మీ షుగర్ అనేది శాశ్వతంగా కంట్రోల్లో ఉంటుంది. గోరువెచ్చని నీళ్ళతో అయినా తాగొచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదండి. మనలో కూడా చాలా మందికి ఎక్కువగా స్వీట్ తినడం ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఈ మ్యాజిక్ అయితే ట్రై చేయండి. ఈ ఒక్క ఆకు తిని స్వీట్ అయితే తినండి, స్వీట్లెస్ అవుతుంది. ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో షుగర్ ఉన్న వాళ్ళతో అయితే ఈ మ్యాజిక్ అయితే ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.